రాయచోటిలో సిబ్యాల గ్రామంలో ఏపీఐఐసి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించే MSME పార్కులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ తో కలిసి పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఇక్కడ ప్రభుత్వాలు భాగంగానే ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. మన ప్రాంతంలోనే ఫ్యాక్టరీలు, IT కంపెనీలు వస్తేనే మన బిడ్డలకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి కాబట్టి ఈ లక్ష్యం ద్వారానే చంద్రబాబు నాయుడు ఆలోచించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇక్కడ పెట్టుబడును పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు chairman Nageshwar Naidu, APIIC director Konda Bhaskar Reddy, forest director Reddy Yadav, AMC chairman Ramprasad Reddy, TDP senior నాయకులు గాజుల ఖాదర్ బాషా, బోనమల కాదర్వల్లి, కోడి శ్రీను, సుధాకర్ గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి అందరికి మనవి చేస్తున్నాను, ఎవరు బీసీ నాగేశ్వరరావు గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా స్వాగతం పలుకుతున్నాం సార్. మరి ఇక్కడికి ఈ యొక్క సిబ్యాల గ్రామ పంచాయతీలో ఇక్కడికి వివరాల్లోకి వస్తే మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు మనకు దాదాపు 50 ఎకరాల వరకు మనకు కేటాయించారు. భూ కేటాయింపు జరిగింది. ఆదేశాల మేరకు ఈ యొక్క పార్క్ గురించి మనం చెప్పుకుంటున్నాము. సిబ్యాల గ్రామ పంచాయతీ మనకు మాత్రమే తెలుసండి. ఎంతగానో శ్రమిస్తున్నారు. ఆ శ్రమలో భాగంగా మరి మన Rayachoti మండలానికి సిబ్యాల గ్రామ పంచాయతీ పిల్లలు, ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు ముందుకు రండి.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి దూరదృష్టితో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు ఏపీఐఐసి తరఫున MSME కింద కొత్తగా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు రాయచోటిలో కూడా సిబ్యాల్లో జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగం అనేది ఉండకుండా మన బిడ్డలకు వారి యొక్క భవిష్యత్తుకు ఒక భరోసానిచ్చే విధంగా మనమే మన నియోజకవర్గాల్లో కూడా పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఇలాంటి ఎవరైతే చౌకబారు రాజకీయం చేస్తున్నారో వాళ్ళందరికీ మేము ఖబర్దారని చెప్తున్నాం. ఎందుకంటే Rayachoti ఎప్పటికీ ఆ రోజు మీరు పెట్టినా మీరు పెట్టకపోయినా మేమైతే Rayachoti ప్రజలకు ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ఎలక్షన్లకు ముందు Rayachoti అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ మాట కూడా నిలబెట్టుకుంటామని సగర్వంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
గ్రూప్లో అవే.